ఆదివారం telangana ముదిరాజు కృష్ణయ్య పోలీస్కు పదిహేనవ వర్ధంతి సందర్భంగా యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలోని స్థానిక బస్టాండ్ సమీపంలో పట్టణ మత్స్యశాఖ అధ్యక్షులు బరిగే శ్రీనివాస్ ముదిరాజ్ ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఆదివారం telangana ముదిరాజ్ కృష్ణయ్య పోలీసుకు పదిహేనవ వర్ధంతి సందర్భంగా యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలోని స్థానిక బస్టాండ్ సమీపంలో పట్టణ మత్స్యశాఖ అధ్యక్షులు బరిగె శ్రీనివాస్ ముదిరాజ్ ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ telangana మలిదశ ఉద్యమంలో ఎంతోమంది ఉద్యమకారులు చనిపోవడం చూసి చలించిన పోలీస్ కృష్ణయ్య తన రివాల్వర్తో కాల్చుకొని చనిపోవడం బాధాకరమైన విషయమని అన్నారు. వారి ఆశయాలు నెరవేరాలని కోరారు. ఈ కార్యక్రమంలో పండ్ల బండ్ల యూనియన్ అధ్యక్షుడు యాట రాము ముదిరాజ్, పట్టణ ముదిరాజ్ సంఘం అధ్యక్షుడు పొన్నం బాలయ్య ముదిరాజ్, బండారి ప్రసాద్, యాట శివ ముదిరాజ్, గజ భిక్షపతి ముదిరాజ్, నీలం మధు ముదిరాజ్, కాసుల భాస్కర్ ముదిరాజ్, ఆర్ఎస్ సందీప్ ముదిరాజ్, యాట రవి ముదిరాజ్, మోతుకు శ్రీధర్ ముదిరాజ్, ఎద్దుల కరుణాకర్, పెద్దబోయిన ఉపేందర్, చాగంటి ఎల్లయ్య, గురజాకుంట శ్రీను తదితరులు పాల్గొన్నారు.
రా రాదు, నువ్వు కూడా రాదు. రా, ఏం కాదు, ఒక్క నిమిషం.
జై ముదిరాజ్, జై ముదిరాజ్, అమరా హై, అమరా హై, పోలీస్ కృష్ణయ్య, పోలీస్ కృష్ణయ్య, telangana ఉద్యమకారుడు పోలీస్ కృష్ణయ్యకు జోహార్, telangana పోలీస్ కృష్ణయ్యకు, telangana సాయుధ పోరాట కృష్ణయ్య.
జై ముదిరాజ్, అమరవీరుడు పోలే పోలీస్ కృష్ణయ్యకు జోహార్, అమరవీరుడు పోలే కృష్ణయ్యకు
జై ముదిరాజ్, జోహార్, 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 జోహార్. అమరా హై పోలీస్ కృష్ణయ్యకు, అమరా హై పోలీస్ కృష్ణయ్యకు, పోలీస్ కృష్ణయ్య ఆశయాలను, పోలీస్ కృష్ణయ్య ఆశయాలను జై ముదిరాజ్.
ముదిరాజ్.
telangana మలిదశ ఉద్యమంలో మొట్టమొదటిసారిగా ఆత్మ బలిదానం చేసుకున్న ముదిరాజ్ ముద్దుబిడ్డ పోలీస్ కృష్ణయ్య ముదిరాజ్ తన సర్వీస్ రివాల్వర్తో కాల్చుకొని telangana నా నా ఆత్మ బలిదానం వల్లనైనా రా రావాలి అనే సంకల్పంతో తన ఆత్మ బలిదానం చేసుకున్నాడు. ఈ డిసెంబర్ ఫస్ట్న అతని వర్ధంతి సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా అతని వర్ధంతిని గవర్నమెంట్
గవర్నమెంట్ తరఫున
నిర్వహించాలని మేము డిమాండ్ చేస్తున్నాము. జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.
జై జై ముదిరాజ్. రాజు ముద్దుబిడ్డ పోలీస్ కృష్ణయ్య గారికి నివాళులు అర్పిస్తూ మలిదశ ఉద్యమంలో ఈ పోలీస్ కృష్ణయ్య చాలా మంది బలిదానం చేసుకుంటున్నారని ఆవేదన చెంది తన రివాల్వర్తో తానే కాల్చుకోవడం జరిగింది. ఈ ఉద్యమంలో నా మరణంతోనైనా telangana రావాలి, ప్రతి ఒక్కరూ నా telangana కు ముందుండి telangana కు అందాల్సిన సహకారాలన్నీ అందాలని ఆయన కాల్చుకొని చనిపోవడం జరిగింది. డిసెంబర్ ఒకటిన ఆయనే ఎలాంటి అవకాశాల ఆవేదనతోటి చనిపోవడం జరిగిందో ఆ ఆవేదనలన్నీ మేము నెరవేర్చామని ముదిరాజు తరఫున తెలియజేస్తున్నాం. డిసెంబర్ ఒకటిన సెలవు దినంగా ప్రకటించాలి, మరి గ్రాండ్గా ఆయనే అధికారికంగా జరిపించాలని కోరడం జరుగుతుంది.
ఉద్యమానికి కిష్టన్న మా మా ముదిరాజు ముద్దుబిడ్డ ఆత్మహత్య చేసుకోవడం చాలా బాధాకరం. దానివల్లనే మాకు telangana రావడం జరిగింది. ఆయన స్ఫూర్తితోటే ముదిరాజు బిడ్డలు అందరూ ముందుకొచ్చి రాబోయే రోజుల్లో ముందుంటారని చెప్తున్నాం. ఈ ఆత్మహత్యను కూడా ప్రభుత్వం ప్రకటించి డిసెంబర్ ఒకటిగా ప్రకటించాలని, గవర్నమెంట్ తరఫున చేయాలని మేము కోరుకుంటున్నాం. రాబోయే రోజుల్లో ముదిరాజ్ నుంచి ఏ అవకాశాలు ఉన్నా, ఏ ఉద్యమానికైనా ఆలేరు నుంచే మొదలుపెట్టి మేము రాబోయే రోజుల్లో ఉధృతం చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.